Praise the Lord. Good morning. ఈరోజు దేవుని వాగ్దానం: నిశ్చయముగా ఇకను నీ ధాన్యమును నీ శత్రువులకు ఆహారముగా నేను ఇయ్యను. యెషయా గ్రంథము 62వ అధ్యాయం 8వ వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన సంపాదన, మన పంట, మన సమృద్ధిని ఇంతకాలము అపవాది మోసుకొని వెళ్ళాడేమో. మన జీతం, మన లాభం అంతా చినిగిపోయిన సంచిలో వేసినట్టుగా ఉండొచ్చు. మన కష్టార్జితం అంతా శత్రువు పాలై ఉండొచ్చు. కానీ ప్రభువు ఈరోజు సెలవిస్తున్న వాగ్దానం, నిశ్చయముగా ఇకను నీ ధాన్యమును నీ శత్రువులకు ఆహారముగా నేను ఇవ్వను. ఈ రోజు నుండి ఈ వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థించినట్లయితే తప్పక నీ నా జీవితంలో నెరవేర్పును చూడగలము. నీ చేతుల కష్టార్జితం అనుభవించి నీవు నీ కుటుంబము దీవించబడదురుగాక. నీకు రావాల్సింది, నీకు చెందవలసింది నీవు నీ సంతానము అనుభవించుదురుగాక. ప్రార్థన. మా ప్రియ తండ్రి, మీ వాగ్దానం కొరకై వందనాలు. ఈ మాటలు వింటున్న ప్రతి వారికి మీ వాక్కును నమ్మే విశ్వాసం దయచేయండి. వారిని, వారి కుటుంబాలను ధాన్యంతో, సమృద్ధితో నింపి దీవించండి. యేసునామంలో అడుగుచున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్.